హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ విజయాన్ని. ఈరోజు మా ఇంట్లో రసం పొడి, రసం పౌడర్ తయారు చేస్తున్నాము. చూడండి, దానికి కావాల్సినవి ఒక్కొక్కటిగా వేయించేసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు రాతిపూత వేయించుకున్నాము. ఒక్కో స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం ఉండదు. ఎండుమిర్చి కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలి. రాతిపూత, ఎండుమిర్చి వేయించుకున్నాము. ఇప్పుడు మరాఠీ మొగ్గలు అనేవి బయట దొరుకుతాయి, అవి కూడా వేయించుకోవాలి. కొంచెం అన్నిటికీ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ ఆయిల్ కొంచెం సిమ్ములో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మీడియం మీడియం పెట్టినా హై పెట్టినా మాడిపోతాయి, టేస్ట్ ఉండదు. మొత్తం మాడిపోతే కలర్ చేంజ్ అయిపోతుంది పౌడరు. అందుకోసమని కలర్ చేంజ్ ప్లస్ టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకోసమని స్మా సిమ్ములో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేసుకొని లైట్గా వేయించేసుకుందాము. ఒక్కొక్కటి వేయించుకుందాము. జీలకర్ర కూడా లైట్గా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని లైట్గా వేయించేసుకోవాలి. చూడండి, లైట్గా వేగిపోయాయి. చూడండి, కమ్మటి వాసన వస్తుందంటే ఏ ఇవి వేయించుతుంటే మనకి అట్లే తెలిసిపోతుంది వేగిపోయాయా లేదా అనేది. మనకు ఆ వాసనను బట్టే మనం తీ పక్కకు తీసేసుకోవాలి. మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు చెక్క చెక్క లవంగాలు అంటాం కదా, చెక్క కూడా వేయించుకోవాలి. దానికి కొంచెం లైట్గా వేయించేసుకొని అన్నీ కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. చెక్క చెక్క వేయించేసుకుందాం. ఇప్పుడు లైట్గా వేయించేసుకొని చెక్క, లవంగాలు, అలాగే కరివేపాకు కూడా మనము పచ్చి కరివేపాకు తెచ్చి కొంచెం తీ ఎంత కడిగేసి ఆరబెట్టుకోవాలి తడి లేకుండా. ఇప్పుడు మిరియాలు మిరియాలు కూడా వేయించేసుకుందాము. ఇప్పుడు చ లవంగాలు కూడా వేయించుకుందాము. ఒక్కొక్కటిగా వేయించేసుకుంటూ కొంచెం టైం పడుతుంది. మనం ఓపిక చేసుకుంటే మనకి రసం పౌడర్ ఒక కేజీ మైన వస్తుందండి. అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకుంటే సరిపోతుంది. బయట కొనాలన్నా అంత టేస్ట్ ఉండదు, ప్లస్ కాస్ట్ కూడా ఎక్కువ. ఇదైతే అంత కేజీ అయినా టూ హండ్రెడ్ కాదు. ఇప్పుడు శనగపప్పు, మినప్పప్పు ఎర్రగా వేయించేసుకోవాలి. ఒక్కొక్కటి కందిబేడలు కూడా వేయించుకుందాము. చూడండి ఎలా కందిబేడలు కూడా రెడ్డిష్లా రెడ్ కలర్ లేక వచ్చాయి. తీసేసుకొని ధనియాలు కూడా వేయించేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేయించేసుకోవాలి. కరివేపాకు కూడా పచ్చిది ఆరబెట్టుకొని లాస్ట్లో అన్నీ అయిపోయిన తర్వాత వేయించేసుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయి. మా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please subscribe my channel, please support me. ఇవన్నీ వేయించేసుకొని చల్లారబెట్టుకోవాలి. అన్నీ మొత్తము ఒక దాంట్లో పరాతంలో కానీ అట్లా కొంచెం ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది మన రసం పౌడరు.